మన కడపలో పండిత పుత్ర పరమశుంఠ అన్నట్టు పరిస్థితులు తయారయ్యాయి.
మా అక్క వచ్చింది. పిల్ల పిల్లోడి మీద తేడా చూపించకూడదు.
మీ ఉత్సాహం, మీ ఉత్తేజం చూస్తా ఉంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇదివరకే గెలిచిపోయింది. ఆలస్యం మిత్రులారా, ఈ పుట్టిన రాజకీయాలలో, ఈ నీచపు రాజకీయాలలో ఒక మహిళ ఇంత గొప్ప స్థానం ఏర్పాటు చేసుకుందంటే అంత ఆషామాషిగా చేసుకోలేదు. ఎన్నో అవమానాలను ఎదిరించారు, ఎన్నో అడ్డంకులను తొలగించుకున్నారు, ఎంతో బాధను దిగమింగుకున్నారు. కాళ్ళకు దెబ్బలు వచ్చినా, గొంతు రాసుకున్నా, గొంతు వాపు వచ్చినా కాదు కాదు, మా తెలుగుదేశం జెండా ఎగిరే వరకు నేను శ్రమిస్తానని చెప్పి మా కోసం వచ్చిన మాధవ్ గారికి తెలుగుదేశం పార్టీను చెరపేస్తారంట, లేకుండా చేస్తారంట. ఎవరు స్థాపించింది తెలుగుదేశం పార్టీని? నందమూరి తారక రామారావు గారు. ఆయన ఏం చెప్పారు గుర్తుందా? గుర్తు చేస్తాను. తెలుగుదేశం పార్టీ పుట్టింది శ్రామికుడి చెమటంలో నుంచి, కార్మికుడి కలిగిన కండరల నుంచి, రైతు కూలీల కష్టార్జితం నుంచి, నిరుపేదల కంటి చూపు నుంచి. కాబట్టి ఇలాంటి గొప్ప పార్టీని చెరిపే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా అని చెప్పి అడుగుతున్నాను. కాబట్టి మిత్రులారా, నిష్పక్షపాతంగా నీతి నిజాయితీగా అమ్మగారు వచ్చారు. ఖచ్చితంగా మీరు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ విలువైన ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీ అమ్మగారిని గెలిపించాలని ప్రార్థిస్తూ ఇప్పుడు మన కడప ఆశ జ్యోతి మాధవిరెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. గట్టి చప్పట్లతో.
ఇక్కడ ఈరోజు దుర్గా కాలనీలో ఉన్న మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, నేను మీ రెడ్డప్ప గారి మాధవి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఈసారి 2024 సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. ఇంకా కరెక్ట్గా మాకు 5 రోజులు ఉన్నాయి ఎలక్షన్స్. రేపు వచ్చే సోమవారమే 7 గంటలకి మనము ఓట్లకు పోవాల్సి ఉంటుంది, ఓటు వేయాల్సి ఉంటుంది. ఓటు వేయాలా కంపల్సరీ. నేను మీకు ఎవరికి ఓటు వేస్తారు, ఎందుకు వేయాలని కంటే ముందు ముఖ్యంగా మీకు చెప్తా ఉంది, మనం ఓట్లకు పోవాలా, ఓటు వేయాలా. కడప నియోజకవర్గంలో గత 4-5 దఫాలుగా నేను ఓటింగ్ సరళిని పరిశీలించి చెప్తున్నాను. మనము ఓట్లకు వెళ్ళట్లేదు. మనం ఓట్లకు వెళ్లకుండా ప్రశ్నించే హక్కు మనకు లేదు. ఈ ప్రభుత్వం ఇలా చేసింది, ఈ రాజకీయ నాయకుడు ఇలా చేశాడు, నాకు ఈ కాలువ లేదు, నాకు ఈ రోడ్డు లేదు అని ప్రశ్నించాలనుకుంటే ఫస్ట్ మనం చేయాల్సింది మనము ఓటేయాల. ఓట్ల రోజు బాగా సెలవు వచ్చిందిలే, ఇంట్లో పండుకుందాము, ఇంట్లో పని చేసుకుందాము, ఇంట్లో పని చేసుకుందామని పిల్లకాయలు ఆడపిల్లలు సినిమాలకు పోతారు, మగపిల్లలు క్రికెట్ మ్యాచ్లు పెట్టుకుంటారు, నాన్నలు క్రికెట్ మ్యాచ్ పెట్టుకుంటారు, అమ్మాయిలు రిలాక్స్ అయ్యి బాగా అందరూ ఇంట్లో ఉన్నారని వండి పెట్టుకుంటారు. ఇవన్నీ మానేసి ఒక్క రోజు మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను, ఓటేద్దాం. ఒక్కరోజు ఇప్పుడు మే 13వ తేదీ ఓటు. ఎండలు మండిపోతున్నాయి. ఎట్లా మండిపోతున్నాయంటే 46, 47 డిగ్రీలలో. ఒక్క రోజు మీరు ఎండలను భరించి ఓటేయండి. ఆ తర్వాత 5 సంవత్సరాలు మీరు ఎవరికి ఓటేస్తారో ఆ సదరు వ్యక్తి ఇక్కడ గెలిచి మీకోసం పనిచేసే విధంగా ఉంటారు. మీరు ఓట్లే వేయకపోతే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ పెట్టుకొని గెలిస్తే వాళ్ళు మనకి సరైన సౌకర్యాలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఆయన బొమ్మ పెట్టుకొని ఆయన గెలవలేదు. ఈ రోజు కడపలో శివారు ప్రాంతాల్లో దగ్గర దగ్గర 60% ప్రజలకి ఇది ఎమ్మెల్యే ఎవరు గెలిచినారో తెలియదు. ఇది వాస్తవం. ఈరోజు 8 నెలల నుంచి ప్రతి ఒక్క గడపకి వెళ్తా రోజుకు 10 నుంచి 12 గంటలు ఎండ అనక ఏడనుకోండా తిరిగాను. ఎంతో మంది నా దగ్గరకు వచ్చి నాకు ఇది లేవు అది లేవు అంటారు. ఒక్కొక్కసారి సడన్గా మీ ఎమ్మెల్యే ఎవరని అడుగుతాను. మాకేం తెలుసని కొంతమంది అంటే, మాకెవరో మాకేం తెలుసని కొంతమంది అంటే, ఇంకొంతమంది అంటారు జగన్ మా ఎమ్మెల్యే అంటారు. చివరికి ఈ 8 నెలల్లో నాకు ఎమ్మెల్యే ఎవరంటే చెప్పింది ఇద్దరు ముగ్గురే అంజద్ బాషా పేరు, అందరు ఎమ్మెల్యే. కొంతమంది అయితే నా దగ్గర వచ్చిన పిల్లోడితో రాంప్రసాద్ అని మా తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్నాడు, ఈయన ఎమ్మెల్యే అని చెప్పినాడు రాంప్రసాద్. ఎక్కడున్నాం మనం? 2024లో కడప హెడ్ క్వార్టర్స్ లో అర్బన్ ఏరియాలో ఉన్నాము. మన ఊర్లో 2,70,000 మంది ఓటర్లు ఉంటే 2 లక్షల మందికి ఓట్లు ఎమ్మెల్యే ఎవరో తెలియదు. ఈ పరిస్థితి.